హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MYTHRI1324. ఇవాళ వ్లాగ్ ఏంటంటే గొర్రెలు అయితే ఎక్కడికి ఏం తోలుకోలేదు, జస్ట్ దొడ్డి చుట్టుపక్కలే మేపుతా ఉన్నాం అనమాట. అందులోనూ నేను రావడమే 11కి వచ్చినాను ఇంకా గొర్రెల కాడికి. ఇంకా నిన్నేమో ఆ తిక్కపెట్టిన గొర్రె పిల్లనేమో గూట్లో వేసాము, కానీ ఇవాళ తోలుకొచ్చినాము ఇంజెక్షన్స్ వేసి. చూద్దాం అది ఈరోజు ఎలా ఉంటుంది అనేది. ఇవాళ నేను రావడం లేట్ అయిపోయింది, 11కేమో వచ్చానమాట. నేను ఆల్రెడీ ఫోన్ చేసి చెప్పినాను అనమాట మా మామయ్యకి, సో మీరు ఇక్కడే ఉండండి, ఎక్కడికి పోవద్దు, లేదంటే ఎక్కడికైనా పోతే చెప్పండి, నేను వస్తాను గొర్రెలు అంటే అని చెప్పినాను. ఎక్కడికి పోవు, ఆ చింత చెట్టు కల్లే ఉంటాను అన్నాను అనమాట. సర్లేని ఇక్కడికి వచ్చిన. సప్పకళ్ళు వచ్చినామంటే చాలు కరెక్ట్గా అటు నుంచి ఇటు వచ్చి మెల్లగా దాంట్లో బోళ్ళని చూస్తాయి. ఏం లేదు, ఇంకంతే ఫసక్ అయిపోయింది అనమాట సప్ప అయితే. కానీ ఇంత పొద్దున్నే మేపితే ఏం బాగుంటుంది చెప్పండి. అది ఈవినింగ్ టైంలో అయితే అవి మేస్తాయి, మేపితే బాగుంటుంది. మా మామ ఆ చెట్టు కింద గోరి ఉంది, అడుగుతోని నిమ్మలంగా ఉన్నాడనమాట. దా దా హే దా దా. వీటి పోకూడదు కానీ ఇటు వచ్చేసినాయి. నేను సప్పకల్లా పోకూడదని నేను అక్కడ ఉంటే. ఇంక పదా. ఇలా ఈరోజు రావడమే లేట్ అయ్యింది కదా, సో నేను వచ్చే లోపల గొర్రెలు కూడా వేసుకొని పోయినారు. అయితే ఇక్కడ మనకు ఒకటి అర్థం అవ్వాలి ఏంటంటే, మామూలుగా వచ్చే వాళ్ళే వచ్చినారు, అంటే ఇంతకుముందు 2 సార్లు పట్టుకొని పోయినారు కదా గొర్రెలు, వాళ్ళే వచ్చినారు. అయితే వాళ్ళు సంచులు పెద్దవి తీసుకొని వచ్చినారు, కానీ కాస్ట్ మాత్రం అంతే. తీరా మొత్తం అంతా సంచులకి ఎత్తినాక ఇంకన్నీ కౌంట్ చేయాలి కదా, సో కౌంట్ చేసేటప్పుడు వేరే అన్న ఒక అన్న వచ్చారు, అంటే వాళ్ళది గొర్రెలు ఉంది. ఏంటివి పెద్ద సంచులాగున్నాయి, రేట్ ఎంత అని అడిగినారు. సో అప్పుడు మా వాళ్ళు కనుక్కున్నారనమాట, ఇంతకుముందు 2 సార్లు అమ్మినా కూడా వాళ్ళు అంతగా గమనించలేదు, కానీ ఆ అన్న మాత్రం గమనించినారనమాట. పెద్ద వేసుకుపోతున్నారు, కనీసం రేట్ అన్నా చేంజ్ చేసేది లేదా, మీరు ఇట్లుంటే ఎట్లా అదేనంటే, సో కొంచెం అటు ఇటు ఘర్షణ జరిగిందనమాట. అయితే ఫైనల్గా మామూలుగా 60 రూపీస్ అనమాట, 60 కానీ 55 కానీ. అయితే ఇవాళ 68 రూపీస్కి, 68 రూపాయలకి తీసుకున్నారనమాట ప్యాకెట్. అది కూడా ఎట్లుండాలంటే దాంట్లో అసలు మట్టే వాళ్ళకి పెద్దగా కనిపించకూడదు, ఒక 20 ఆర్ 30% మాత్రమే మట్టి కనిపించాలి. ఇంకా మిగిలిందంతా ఈ గొర్రెల పెంటే ఉండాలి. I mean మేము మట్టి కలుపుతాం అనేది ఏం కాదు, కానీ గొర్రెల్లో కసువు నూకినప్పుడు మట్టి క్యాజువల్గా వస్తుంది. కొన్ని చోట్ల నూకే కొద్దీ మట్టి వస్తూనే ఉంటుంది, కొన్ని చోట్ల బాగా నీట్గా ఉంటుంది అలికినట్టు, కాబట్టి దాన్ని బట్టి ఉంటుంది. ఇంకా అట్లా మట్టి ఉంటే కనుక వాళ్ళు ప్యాకెట్ 30 రూపీస్కి, 20 రూపీస్కి కూడా అడుగునారు. అదనమాట క్వాలిటీ బట్టి. ఒకవేళ క్వాలిటీ ఉన్నా ఇంక అంతే 65, ఒకవేళ సంచులు బట్టి 68 అంతే, అంతకుమించి ఏం పెంచరు వాళ్ళు. అదనమాట. తిక్క పట్టింది అని చెప్పినాను కదా, దానికైతే అప్పట్లో ట్రీట్మెంట్ ఎట్లా చేసేవాళ్ళంటే ఇట్లా మందులు ఆకులు కాకుండా గోడ మీద లేకేసి 2 డేస్ కానీ 3 డేస్ కానీ వితౌట్ ఫుడ్ వాటర్ ఉంచేది అన్నమాట, వెలుతురు కూడా లేకోకుండా. అప్పుడు దానికి తిక్క కుదురుతుందంట, అప్పుడు గొర్రెలు మేస్తాయంట. ప్రస్తుతానికైతే ఇదిగో మా తిక్క గొర్రె పిల్ల అదే, దానికి ఇంజక్షన్లు వేసి వేసి ఇప్పుడు ఏదో సెట్ అయింది చూడండి, గొర్రెలో మేస్తుంది, గొర్రెల బయట కాకుండా. దాంట్లో కొంచెం మార్పు వచ్చింది, చూద్దాం. ఒకవేళ దీంట్లో మార్పు రాకోకుండా ఉంటే కొన్ని పొట్టేళ్ళు ఉండేటివి వాటిలో కలిపేసి అమ్మేద్దామని అనుకున్నాము. ఒకవేళ ఇది ఇంకా ఎవరు కొనుక్కోరు, డైరెక్ట్ ఇంకా అంతే కడిక్కే, I mean mutton కొట్టుకే పోయేది ఇంకా అదైతే. ఒకవేళ గొర్రెలన్నా అయితే చేంజ్ అవ్వచ్చు, పొట్టేళ్ళన్నా అయితే ఎవరైనా ఫామ్ పెట్టుకునే వాళ్ళు కావచ్చు, లేదంటే ఇంకా కొన్నాళ్ళు మొక్కజొన్నగా లేదా దానా పెట్టి ఇంకొంచెం లావ్ అయ్యేలా ఉండి వాటిని మంచి రేటుకి కూడా కొంతమంది అమ్ముకుంటారు అనమాట. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇవ్వండి. చాలాసేపటి నుంచి ఇక్కడే గొర్రెలు మేస్తున్నాయి అనమాట, ఎక్కడికి పోకుండా సప్పలోనే. ఇంకా ఆవులకైతే సప్పలేదన్నమాట. ఇంకా మా మామ అయితే మంచిగా నిద్రపోతున్నాడు. అదిగో అక్కడ పడుకున్నాడు. నేనున్నాను కాబట్టి పడుకున్నారు, లేదంటే ఇట్లా మంచిగా మేస్తా ఉంటే ఎక్కడ పోకుండా జస్ట్ ఎక్కడో ఒక చోట నీడ చూసుకొని కూర్చునేవారు అంతే.
ఇంకా ఆవులకి సప్పలేదన్నాను కదా, ఇంకా తోటలో సప్ప రావడానికి ఇంకా ఒక 15 డేస్ అట్లా పడుతుంది. బాగానే ఉంది. నీళ్ళు ఇవాళ నుంచి వేసినారనమాట. మళ్ళీ నీళ్ళు తిప్పుకొచ్చి, మోటార్ కాడ నీళ్ళు లేకుంటే రెండు పాయలుగా ఉంటే ఇటువైపు పాయ ఎండిపోయింది, అటువైపు బాగా పారుతుంది అనమాట. సో వెళ్ళి మళ్ళీ ఇవాళ పొద్దున్నే నీళ్ళు తిప్పుకొని వచ్చి మోటార్ పెట్టినారు సప్పకి. ఇంకేం చేయాలి, పొట్టు పోస్తాము లేకుంటే తోటలో ఉన్న సప్ప కోసుకొని వస్తాము. తోటలో అంటే చేనులో వేసాం కదా, అది ఇంకా మొత్తం అయిపోలేదు. గొర్రెలు ఇంతవరకు కొన్ని అటువైపు కొన్ని ఇటువైపు మేసుకుంటున్నాయి. ఇప్పుడు వాడికి గుర్తుకొచ్చింది అనుకుంటా మిగిలినటువన్నీ రాలేదే అని, అందుకే ఇటువైపు వస్తున్నాయి. అంటే అటువైపు మామయ్య, నేను ఇటువైపు నేనున్నాను. గత వారం రోజులుగా దగ్గర దగ్గర మా తిక్క పొడుక్కి ఈ రోజుకి చాలా తేడా ఉంది. అసలు నేను ఒక చోట ఉన్నాను, దానికి నాకు ఎంత డిస్టెన్స్ ఉందంటే అంత డిస్టెన్స్ ఉంది. అది అక్కడుంటే అంత దూరం నుంచి నేను ఇక్కడ ఉన్నాను అనమాట. ఒకసారి మీరే గమనించండి. కానీ నేను అల్లించకపోయినా కూడా అదే వెళ్తోంది. ఒకవేళ మీ మామ ఉండొచ్చు కదా అని మీరంటే, మా మామయ్య లేరు ఇప్పుడు. అయినా వాటర్ బాటిల్ ఎక్కడో వేసినాడు అనమాట, మర్చిపోయినాడు. సో వెతుక్కోవడానికి మళ్ళీ వెళ్ళారనమాట మా మామ. ఇట్లా చాలా సార్లు అయింది, చిక్కం ఎక్కడో చోట వేయడము, అది వేరే వాళ్ళ చేతిలో నుంచి మళ్ళీ మా దగ్గరికి రావడము, ఇట్లా చాలా జరిగినాయి. ఒకరోజు అయితే చిక్కము ఒక చెట్టు తగిలించాడంట, అంటే ఒక చిన్న ఉండేదానికి ట్రాక్టర్ అటువైపుగా వెళ్ళిందనమాట. అయితే దాని మడకలకి అట్లనే తగులుకొని వెళ్ళిపోయింది. వెళ్ళి ఆ ట్రాక్టర్ మళ్ళీ ఇంకొకరి తోటలో పోయిందనమాట. అప్పుడు ఎవరిదా అని వాళ్ళు అట్లనే ఆడే చేసినారు తోటలోనే. మళ్ళీ మా మామ ట్రాక్టర్ నేను ఇక్కడ నీదే కదా వెళ్ళింది, చిక్క వచ్చిందా అని అడిగినారనమాట. సో మళ్ళీ వచ్చింది. అది వచ్చే లోపల ఇంకా అది రాదేమో అని నమ్మకంతో మా మామ ఇంకో చిక్కం కూడా కొనుక్కొచ్చినాడు. సరే అని మళ్ళీ పాత చిక్కం మా మామకి దొరికాక మళ్ళీ ఆ కొత్త చిక్కాన్ని వేరే వాళ్ళకి అమ్మేశారనమాట. గొర్రెలన్నీ సడన్గా అక్కడెక్కడో ఉండేటివన్నీ ఇక్కడ వచ్చినాయి. అంటే ఇంకా పూర్తిగా దొడ్డి దగ్గరికి వచ్చినాయి అనమాట. చూడండి, ఇంకా కొన్ని వస్తూనే ఉన్నాయి. వీడికి వచ్చి నీళ్ళు తాగుతున్నాయి. అక్కడ కూడా ఉన్నాయి నీళ్ళు, కానీ అంతే. ఇక్కడే తాగుతున్నాయి.